హాయ్ అండి. ఇప్పుడు వర్షాకాలం వచ్చిందంటేనే ఎక్కడ పురుగులు ఉంటాయో అని ఆకుకూరలు తినాలంటేనే భయమేస్తుంది. కానీ ఈ గంగవాయిల కూరలో పురుగులు ఉండవు. ఇది తీగల్లాగా ఉంటుంది కదా, కొందరు పాయల కూర అని అంటారు. కొన్ని ప్రాంతాల్లో ఇంకా చాలా రకాలుగా పిలుస్తారు. ఇది లైట్గా పుల్లగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దామా? ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడగాలి. కడిగినాక ఇది ఉడికించడానికి ఐదారు గ్లాసుల వాటర్ పోయాలి. పప్పు తొందరగా ఉడకాలంటే ఆయిల్, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసి ఫైవ్ మినిట్స్ అలా ఉడికించాలి. తర్వాత గంగవాయిల కూరను రెండు మూడు సార్లు కడగాలి. చిన్న చిన్న ఇసుక ఉంటుంది కాబట్టి ఎక్కువగా వాటర్ పోసి కడగాలి. పప్పు ఇలా కొద్దిగా ఉడికినాక గంగవాయిలి కూర వేసి అంతా కలిపి మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. మూత తీసినాక గంగవాయిలి కూర పప్పు మెత్తగా ఉడికింది కదా, దీనిని ఇంకా మెత్తగా కావాలంటే పప్పు గుత్తితో ఇలా రుబ్బుకోవాలి. చింతపండును కడిగినాక ఈ చింతపులుసు గంగవాయిల కూర పప్పులో పోసి ఐదు నిమిషాలు మసిలినాక కొత్తిమీర వేయాలి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేయాలి. ఎల్లిపాయలు ఎర్రగా వేగినాక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఫ్రై అయ్యాక గంగవాయిల కూర పప్పు వేసుకోవాలి. అంతే, సింపుల్.